నెల్లూరు నగరంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మాగుంట లేఅవుట్లో ఎన్నికల ప్రచారం కొనసాగింది. ఈ సందర్భంగా ఆమె అపార్ట్మెంట్లోకి వెళ్లి వారి మద్దతు కోరారు. విజయసాయిరెడ్డిని ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఆమె కోరారు. ప్రజల్లో అనూహ్యమైన స్పందన ఉందని, ఈ స్పందన తప్పకుండా జగనన్నను సీఎం చేస్తుందని విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి అన్నారు. నేహారెడ్డితో మా channel9 ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
నెల్లూరు వైసీపీ parliament అభ్యర్థి నేహారెడ్డి మాగుంట లేఅవుట్ ప్రాంతంలో ప్రచారంలో ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా ఆమె తిరిగేందుకు నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఎలాంటి ప్రచారం జరుగుతుందో, ఏమి హామీలు ఇస్తున్నారన్న విషయాన్ని మనం నేహారెడ్డితో అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఏం జరుగుతుంది మేడం?
నమస్కారం అండి. ఇక్కడ మేము 19th డివిజన్లో ఉన్నాము అండ్ రెస్పాన్స్ చాలా బాగుంది. ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ విజయసాయి రెడ్డి గారి గురించి క్యాంపెయిన్ చేయడానికి వచ్చాము. మీరు అందరూ కూడా విజయసాయి రెడ్డి గారికి ఎంపీగా, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఓటేసి, ఫ్యాన్ గుర్తుకే ఓటేసి 2 ఓట్లు మీరు జగనన్నను మళ్ళీ గెలిపించాలి. మళ్ళీ వైసీపీని చూడడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. అందరూ సహాయం చేయాలి.
మీరు ప్రస్తుతం మాగుంట లేఅవుట్లో ప్రచారం చేస్తున్నారు. ఈ మహిళలు రెస్పాన్స్ ఎట్టుంది మేడం?
చాలా బాగుందండి. అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అనుకున్న దానికన్నా అసలు ఓవర్వెల్మింగ్గా ఉంది. అసలు మాకు ఇంత స్పందన ఉంటుందని మేము అనుకోలేదు. తప్పకుండా గెలుస్తాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ మా వైసీపీ వస్తుందమ్మా, మాకు ఇంకొక మీరు ఓటు అడగాల్సిన అవసరం లేదు అని కూడా చెప్తున్నారు. అయినా కూడా మా రెస్పాన్సిబిలిటీ, మీకు ఎలాగుంది అన్నీ కనుక్కునేది కూడా మా రెస్పాన్సిబిలిటీ. కాబట్టి అందరూ కూడా హెల్ప్ చేసి విజయసాయి రెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి వైసీపీ అత్యంత మెజారిటీతో గెలిపించి జగనన్నను మళ్ళీ ప్రభుత్వం ఫామ్ చేసేలాగా చేయాలి మనము. Thank you so much.
CM Jaganmohan Reddy అనేక పథకాలు ఇచ్చారు. అనేక పథకాల మీద జనం ఏం చెప్తున్నారు మీకు? ఈ పథకాలు సక్సెస్ అంటారా కాదంటారా?
పథకాలు చాలా సక్సెస్ అండి. అందరూ ఎవరు అడిగినా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు పథకాల గురించి. ఎవరికి ఏ కంప్లైంట్స్ లేవు. రెండు మందికి ఎవరికైతే స్కీమ్లు సరిగా అందలేదో వాళ్ళు కూడా మనకి రీచ్ అవుట్ అయ్యారు. అది కరెక్ట్గా ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కరెక్ట్ చేసుకుంటాము. అది కూడా మేము అంతా రీచ్ అవుట్ అయ్యి మా వాళ్ళ కార్యకర్తలు అందరూ వర్క్ చేస్తున్నారు దాని గురించి. అలాంటి సమస్యలు ఏమి ఉండవమ్మా, మీరు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకండి. ఏమున్నా కూడా కాంటాక్ట్ చేస్తే మేము అది సాల్వ్ చేసేస్తాము.
మీ షెడ్యూల్ ఎన్ని రోజులు జరగబోతుంది మేడం? నెల్లూరు
1 మంత్ ఉందండి.
మీరు ఎన్ని రోజులు ప్రచారం చేస్తారు?
1 మంత్ చేస్తామండి.
మొత్తం పార్లమెంటరీ నియోజకవర్గం వర్గం మొత్తం తిరుగుతారా? కొన్ని నియోజకవర్గాలు ఎంచుకున్నారు?
మొత్తం తిరుగుతామండి, ఏది వదలము, అన్నీ తిరుగుతాము. నాన్నగారిని గెలిపించేదాకా మేము ఇక్కడే ఉంటాము.
ఇది నేహారెడ్డి మనోగతం. ఈ ప్రచారం ఇలాగే కొనసాగుతుంది. ఒక నెలపాటు తాను ఇక్కడే ఉండి నాన్నగారిని గెలిపించేంత వరకు కొనసాగుతానని చెప్తుంది. కెమెరామ్యాన్ సుధీర్తో జయరాజు, నెల్లూరు.